అమ్మా, నాకు ఒక చిన్న డౌట్.
ఆ. అడుగు, ఇంకెందుకు.
నువ్వు శివలింగాన్ని ఎందుకు ఇంట్లో పెట్టుకోవు?
ఎందుకు తెలుసా? చాలా మంచి డౌట్ అడిగినావు. ఇది చిన్న పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ ఉన్న డౌటే. ఎందుకంటే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే డైలీ పూజ చేయాల్సి వస్తది, అభిషేకం చేయాల్సి వస్తది, నివేదన సమర్పించాల్సి వస్తది. నివేదన అంటే ప్రసాదాలు పెట్టాల్సి వస్తది. మరి అవన్నీ ప్రతిరోజు కుదరకపోవచ్చు. లేడీస్ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ మంది ఉన్నా తక్కువ మంది ఉన్నా ప్రతి లేడీస్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటారు కాబట్టి చాలా కష్టం అవుతది. ఒక్కరోజు పూజ చేయకపోయినా అభిషేకం చేయకపోయినా శివుని కోపానికి మనము ఆహుతి అయిపోతాం, అంటే కష్టాల పాలవుతాం. అలా అంత డేంజర్ గా చాలా శపిస్తాడు, ఘోరంగా శపిస్తాడు.
శపిస్తాడా శివుడు?
మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అందుకే కావచ్చు అందుకే కావచ్చు అన్న భయం అవుతది కాబట్టి చాలా మంది పెట్టుకోరు. రేర్ కేసెస్ లో కొంతమంది ఇళ్లలోనే ఉంటది. మళ్ళీ మన ఇళ్లల్లో నాన్ వెజ్ వండుకుంటాం దాదాపు ఎక్కువ ఫ్యామిలీస్ లో. గుళ్ళల్లో అలాంటిది ఉండదు కదా. సో నాన్ వెజ్ కూడా వండుకోవద్దు కాబట్టి ఇదంతా నిష్టగా ఉండాలి. అవన్నీ మనం పాటించలేము. ఈ పోటీ ప్రపంచంలో మనం అవన్నీ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఎక్కువ మంది కాదు, దాదాపు 90% ఇళ్లలో ఉండదు. ఒకవేళ ఉంటే గనక వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు. ఒకవేళ ఉన్నా గానీ తెలియకుండా పెట్టుకుంటే గనక మీ పక్క ఏ గుడి ఉన్నా తీసుకెళ్లి అందులో పెట్టండి. ఇప్పుడు అర్థమైందా ఎందుకు శివలింగం ఇంట్లో పెట్టుకోవద్దో?
ఓకే.
ఓకే మరి.